హాయ్ ఫ్రెండ్స్, సింహాద్రి తాగి సునంద ఇంటికి వచ్చి తలుపు గట్టిగా కొడుతూ ఉంటాడు. ఎవరు వచ్చిందని తలుపు తీస్తాడు శశికాంత్. సింహాద్రిని చూసి సునంద, శశికాంత్ ఇద్దరు షాక్ అవుతారు. సింహాద్రి నువ్వా అంటాడు శశికాంత్. నేనే సారు, తాపీ మేస్త్రి సింహాద్రిని. నేను సాక్కున్నా మీరు వద్దనుకుంటున్న మీ పెద్ద కోడలి తండ్రిని. ఏం పెద్ద మనుషులమ్మా మీరు, మీ సంస్కారానికి నిలువెత్తు నమస్కారం మీకు అంటాడు సింహాద్రి. తాగి వచ్చినట్టున్నాడని సునంద అనగానే, అవునమ్మా బాధతో తాగి వచ్చినాను. నేను విన్న ఒక్క మాట ఈ గుండెను బాధ పెట్టింది. మీకు డబ్బు ఉంటే చాలా అమ్మా అని సింహాద్రి అంటూ ఉండగా మామయ్య గారు అని ఆదిత్య అంటాడు. నన్ను మామయ్య గారు అని పిలవద్దు, ఈ కూలీని మామయ్య అని పిలుస్తున్నావా? ఇంకా ఎందుకు ఈ నటన? ముసుగులు తీయండి. వెనకల ఎట్లా ఉంటారో ముందు కూడా అట్లనే ఉండాలి. ఎందుకంటే మీరు అంటే ఏందో ఈరోజు నాకు బాగా తెలిసింది అని సింహాద్రి అంటూ ఉండగా, సింహాద్రి ఏం మాట్లాడుతున్నావు అంటాడు శశికాంత్. డాడ్, మామయ్య గారు తాగి ఏదో మాట్లాడుతున్నారు, నేను వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతాను అంటాడు చైతన్య. వద్దు బాబు, మీరంతా ఒకటే. అసలు మీకు మనసే ఉంటే నా బిడ్డని నా ఇంటికి పంపించవు. నీకు నీ కుటుంబానికి ఎంత చేసింది, అంతలోనే చిన్న తప్పు చేసిందని అన్నీ మర్చిపోయారా అంటాడు సింహాద్రి. అర్ధరాత్రి తాగి వచ్చి మాకు ఏంటి గోల అంటుంది సునంద. నా బిడ్డ బ్రతుకు నాశనం చేశారు, శోభనం ఏర్పాటు చేసి జరగకుండా చేసింది నువ్వే. అక్కడ ఇందు మాట్లాడిన మాటలని విని ఇక్కడ సునంద దగ్గర మాట్లాడతాడు సింహాద్రి. అయ్యో ఏంటి అంకుల్ ఇలా మాట్లాడుతున్నారు, మీరు వీళ్లకు ఎంత మర్యాద ఇవ్వాలి అంటుంది జీవన. ఆనంది చెప్పిందా, ఆనంది అలా చెప్పదు అని ఆదిత్య అనుకుంటాడు. సునంద వాచ్మ్యాన్ పిలిచి ఇతనిని బయటకు గెంటేయ్ అంటుంది. వాచ్మ్యాన్ సింహాద్రిని గెంటేస్తాడు. దాంతో సింహాద్రి కింద పడబోతే పద్మమ్మ వచ్చి పట్టుకుంటుంది. ఏదో బాధతో తాగి అలా మాట్లాడుతున్నాడు, దానికే బయటకి గెంటేస్తారా, మీకన్నా రాబందులు నయం అంటుంది పద్మమ్మ. దాంతో సునందకి కోపం వచ్చి పద్మమ్మను చంప మీద కొడుతుంది సునంద. నా భార్యనే కొడతావా అని పక్కనే ఉన్న పూల కుండీని తీసుకుని సునంద మీదికి ఎత్తుతాడు సింహాద్రి. వెంటనే వాచ్మెన్ తన చేతిలో ఉన్న కర్రతో సింహాద్రి తల మీద కొట్టి కిందకి నెట్టేస్తాడు. వాచ్మెన్ కర్రతో గట్టిగా కొట్టి నెట్టేయడంతో తలకి గాయమై రక్తం వస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది వస్తుంది. నాయనా అని సింహాద్రిని అలా చూసి తల్లడిల్లిపోతుంది. మీరు ఏం మనుషులు, బిడ్డ బ్రతుకు అలా జరిగిందని అడగడానికి వస్తే ఇలా కొట్టి నెట్టేస్తారా అంటుంది పద్మమ్మ. సింహాద్రి తల గాయమయ్యి తల్లడిల్లుతూ ఉంటాడు. అమ్మ ముందు నాయన్ని హాస్పిటల్కి తీసుకుపోదామంటుంది ఆనంది. ఆదిత్య మామయ్య గారు అని దగ్గరికి వస్తూ ఉంటే మీరు రావద్దు బాబు, ఏమీ అవసరం లేదు అని పద్మమ్మ ఆదిత్యని కోప్పడుతుంది. సునంద తలుపులు మూసి వేస్తుంది. జీవన అలేఖ్య ఇదంతా చూసి చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఆదిత్య అనుకుంటాడు, ఆనంద్ ఈ పరిస్థితిలో ఉంటే నేను వెళ్ళకపోవడం ఏంటి అని బయటికి వస్తాడు. అంతలో ఆటో ఎక్కి వెళ్ళిపోతారు ఆనంది వాళ్ళు. అక్కడే ఉన్న వాచ్మ్యాన్ మీద కోప్పడతాడు, ఇలా ఎందుకు చేశావు అని.
హాస్పిటల్లో సింహాద్రి తలకి కట్టు కడతారు డాక్టర్. అడగడానికి వెళితే ఇలా కొడతారా, ఇంకేమైనా అయ్యుంటే తిరిగి ఇస్తారా అని బాధపడుతూ కోపడుతూ ఉంటుంది పద్మమ్మ సింహాద్రిని చూసి. ఇంకా ఏం పర్వాలేదు, ఇంటికి పోదాం పదా అని ఆనంది అంటుంది. ఇంటికి వస్తారు. అంతలో సూర్యజ్యోతికి విషయం చెప్పి ఉంటుంది ఇందు. సింహాద్రిని అలా చూసిన సూర్యజ్యోతి ఎంత పని అయింది, తర్వాత మాట్లాడుకుందాం, రెస్ట్ తీసుకోమని చెప్తారు. ఆనంది జ్యోతిని పట్టుకుని ఏడుస్తూ బాధపడుతుంది. జ్యోతి ఆనందిని ఓదారుస్తుంది. ఉదయం సీను వస్తాడు. సింహాద్రిని అలా చూసి బాధపడతాడు. అన్ని విషయాలు తెలుసుకొని షాక్ అవుతాడు. జీవన చాలా ఆనందంతో ఇందుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఆనంది సునంద ఫ్యామిలీ జరిగిన అన్ని విషయాలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.